అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. So కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి అప్డేట్స్లో భాగంగా పెన్షనర్లకు రాబోయే రోజుల్లో ఎంత పెన్షన్ వస్తుంది, అయితే కొత్త పీఆర్సీని అమలు చేయడం వల్ల ఉద్యోగ పెన్షనర్లకు ఎంత మొత్తంలో శాలరీస్ మరియు పెన్షన్లు అందుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ను ఏర్పాటు దిశగా ప్రయత్నాలు ప్రారంభించిందని వార్తలు అయితే అందుతున్నాయి. సో సుదీర్ఘకాలంగా ఉద్యోగులు, పెన్షన్దారులు వేతన సంఘం ఏర్పాటుకు డిమాండ్లు అయితే చేస్తున్నారు. ఈ సంవత్సరం చివరి నాటికి సెవెంత్ పే కమిషన్ అయితే ముగియనుంది. ఈ నేపథ్యంలో ఎయిత్ పే కమిషన్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమైతే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుందని ఉద్యోగులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో నూతన వేతన సంఘం త్వరగా ఏర్పాటు చేస్తే సిఫార్సులు త్వరగా కేంద్రానికి అందడంతో పాటుగా ఉద్యోగులు, పెన్షన్దారులకు సకాలంలో వేతనాలు మొత్తం పెరిగే అవకాశం ఉంటుందని ఉద్యోగ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఇది ఎలా ఉంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వం గతంలోనే ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు దిశగా అడుగులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుకు చర్యలు మొదలు పెడుతున్నట్లు సూచనలు అయితే అందిస్తున్నాయి. దీనికి సంబంధించి నూతన ఎనిమిదవ వేతన సంఘం సవరణల కారణంగా ఉద్యోగుల ప్రాథమిక వేతనానికి వర్తించే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వేతనం పెంపుదలకు కారణమవుతుందని భావిస్తున్నారు. ఇక ఎనిమిదవ వేతన సంఘం two point eight six fitment ఫ్యాక్టర్ను ప్రవేశపెట్టవచ్చని ప్రస్తుతం అందుబాటులో ఉన్న సోర్సెస్ ద్వారా తెలుస్తూ ఉంది. సో ప్యూన్లు, అటెండర్లకు గతంలో పద్దెనిమిది వేలుగా ఉన్న బేసిక్ శాలరీ ఇప్పుడు యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలకి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. లోయర్ డివిజన్ క్లర్క్కు మూల వేతనం పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలకి పెంచే అవకాశం ఉంది. ఇక పోలీస్ సహా కేంద్ర సర్వీసెస్లో కానిస్టేబుళ్లు, నైపుణ్యం కలిగిన ఉద్యోగులకు ఇరవై ఒక్క వేల ఏడు వందలుగా ఉన్న మూల వేతనం అరవై రెండు వేలకు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక గ్రేడ్ డి గ్రేడ్ డి స్టెనోగ్రాఫర్లు, జూనియర్ క్లర్క్ల ప్రాథమిక వేతనం గతంలో ఇరవై ఐదు వేల ఐదు వందలు ఉండగా డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలకు పెరిగే అవకాశం అయితే ఉంది. సీనియర్ క్లర్క్, ఉన్నత స్థాయి సాంకేతిక సిబ్బందికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల బేసిక్ వేతనం ఉండగా అది ఎనభై మూడు వేల ఐదు వందల పన్నెండుకి పెరిగే అవకాశం ఉంది. ఇక ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లకు ప్రాథమిక వేతనం ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి లక్ష ఒక వెయ్యి వరకు పెరిగే అవకాశం ఉంది. సూపరింటెండెంట్, సెక్షన్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఇంజనీర్ల మూల వేతనం నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పద్నాలుగుకి పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక Deputy Superintendent of Police, accounts officers ఉంటారు. వారి ప్రస్తుత మూల వేతనం యాభై మూడు వేల ఒక వంద నుంచి లక్ష యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై ఆరుకి పెరుగుతుంది. ఇక సివిల్ సర్వీసెస్లో ప్రవేశ స్థాయి అధికారులతో సహా గ్రూప్ ఏ అధికారులకు ప్రస్తుతం యాభై ఆరు వేల ఒక వందగా ఉన్న బేసిక్ పే అయితే లక్ష అరవై వేల నాలుగు వందల నలభై ఆరుకు పెరిగే అవకాశం ఉన్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి దీన్ని బట్టి రాబోయే రోజుల్లో రానున్న కొత్త వేతన సవరణ సంఘం ఆధారంగా శాలరీస్ బాగా హైక్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. Thanks friends, have a nice day.